సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కొడాలి నాని కొన్ని రోజుల నుంచి కూడా హెల్త్ ఇష్యూస్తో అయితే ఆయన ఇబ్బంది పడుతున్నారు సార్. ముందు హార్ట్ అటాక్ అని చెప్పేసి కూడా అన్నారు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారని చెప్పేశారు. తర్వాత అది గుండె సంబంధిత వ్యాధులే తప్పితే హార్ట్ అటాక్ కాదు అని చెప్పేసి కూడా అన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక కీలక పరిణామం ఏంటంటే ఆయన్ని ముంబైలోని హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే నిజంగా ఆ స్థాయిలో ఆయన హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారా అని కూడా మాట్లాడుతున్నారు సార్. మరి ఏం జరిగింది కొడాలి నాని గారి విషయంలో సార్?
ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు, గుండెకు సంబంధించిన సమస్యలతో, అంటే వాల్వ్స్ ఏవో క్లోజ్ అవ్వటం ఇలాంటి సమస్యలు ఏవో ఉన్నాయి ఆయనకి. అయితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కోసం ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి. బాంబే కాదు, ఇతర దేశాలకి, లండన్కు ఎక్కడికో తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. america, లండన్, ఇలా రకరకాల ఆలోచనలు నడుస్తున్నాయి. ఆల్రెడీ వాళ్ళు ఎవరెవరు వెళ్ళాలి అనేది కూడా నిర్ణయాలు జరిగిపోయినాయని చెప్తున్నారు. ఒక లిస్టు బయటకు వచ్చేసిందని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక స్పెక్యులేషన్ ఏంటంటే, ఆయన ఈ అనారోగ్యాలు ఇవన్నీ చెప్పి విదేశాలకు వెళ్ళిపోయి అక్కడే ఈ 3 ఏళ్ళు కాలక్షేపం చేసి ఎన్నికల సమయంలో మళ్ళీ వెనక్కి వస్తారు, అప్పటిదాకా రెస్క్యూ కోసం వీటిని సాకుగా చూపించి వెళ్ళిపోతున్నాడు అనే ఒక ప్రచారం జరుగుతోంది. అంటే ఈయన విజయ్ మాల్యా లాగా కేసుల నుంచి తప్పించుకోవడానికి వెళ్ళిపోతున్నాడు, అరెస్టు కావడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నాడు అనే పద్ధతిలో ఒక ప్రచారం ఆల్రెడీ కూటమి తాలూకా సోషల్ మీడియా ట్రోల్ సైన్యం మార్కెట్లోకి పట్టుకొచ్చింది. ఆ చర్చ జరుగుతోంది. ఆ జరుగుతున్న సమయంలోనే నిజానికి ఈ మధ్యకాలంలో ఆయన ఒక ఇంటర్వ్యూ చేస్తూ జర్నలిస్టు, ఈ మధ్య మీరు ఎక్కడా కనబడటం లేదు ఏమిటండి అని అడిగింది. చాలా వైరల్ అయింది ఆ వీడియో.
అవును సార్.
అడిగితే గతంలో మేము అధికారంలో ఉండేవాళ్ళం కాబట్టి అది ఇది అడిగేవాళ్ళం, రెగ్యులర్గా ఏదో ప్రెస్ మీట్ పెట్టడం, ఏదో ఒక యాక్టివిటీ ఉండేది, అలా కనిపించేవాడిని. ఇప్పుడు నేను ఓడిపోయాను కదా, ప్రజాప్రతినిధిగా కూడా లేను నేను ఇప్పుడు అని మాట్లాడాడు ఆయన. నిజానికి అది కూడా తప్పు స్టేట్మెంటే. అంటే ప్రజాప్రతినిధిగా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నప్పుడు మాత్రమే ప్రాతినిధ్యం వహించేటట్టయితే మీరు రాజకీయాల్లో ఉండక్కర్లేదు. మీరు రాజకీయాల్లో ఉంటే నిరంతర కార్యకర్తగా ప్రజలతో ఉండాలి. రోజు మీరు కనిపిస్తారు ఎక్కడో చోట. నేను ఎందుకు కనిపించడం లేదు, నేను ప్రజాప్రతినిధిగా లేను కదా, మమ్మల్ని అధికారం నుంచి దింపేశారు కదా అని ఒక వెటకారపు స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అది తప్పు. దాని మీద కొంచెం సీరియస్గా మాట్లాడి ఉండొచ్చు ఆ రిపోర్టర్ గారు, కానీ దాని మీద ఇంకా చర్చ పెంచడం ఇష్టం లేక ఆగిపోయారు అక్కడితో. ఇప్పుడు కూడా అంటే ఇలాంటి రకరకాలుగా మాట్లాడాడు ఆయన.
ఈ మాటలన్నీ పోగు చేసి ఒక అభిప్రాయానికి వచ్చి, అయ్యా ఇతను వాంటెడ్గా ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలని ట్రై చేస్తున్నాడు. ఆయన పార్ట్నర్ ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీకి కొడాలి నానికి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. వారిద్దరూ కలిసి సినిమా నిర్మాణం కూడా జరిపారు. కొడాలి నాని వంశీ లేకుండా సినిమాలు తీశాడు, అలాగే వంశీ కూడా కొడాలి నాని లేకుండా సినిమా తీశాడు. వాళ్ళిద్దరూ కలిసి కూడా ఒక పెద్ద హిట్ సినిమా తీశారు. అదుర్స్ అనే సినిమాకి వాళ్ళిద్దరే ప్రొడ్యూసర్లు ఎన్టీఆర్ది.
ఓకే.
అలాగే ఎన్టీఆర్ సాంబాక్ కూడా ఆయన ప్రొడ్యూసరు కొడాలి నాని గారు. కొడాలి నాని గారు ఎన్టీఆర్ ఫిల్మ్స్ అనే పేరుతో ఒక జూనియర్ ఎన్టీఆర్ తొలి రోజుల్లో ఆయన సినిమాలను ఎక్కడ వేయాలి, ఏ థియేటర్లో వేయాలి, ఎలా ప్రమోట్ చేయాలి అనే దానికి సంబంధించి కూడా ఒక డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ పెట్టుకుని విజయవాడలో ఆపరేట్ చేసేవాడు. కొడాలి ఫిల్మ్స్ దాని పేరు. కొడాలి ఫిల్మ్స్ అనే పేరుతోనే ఒక స్రవంతి మూవీస్ ఆఫీస్తో పాటు కలిసి ఉండేది విజయవాడలో. అలా ఆయన ఒక డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థను కూడా నడిపాడు ఎన్టీఆర్ కోసం. ఇలా రకరకాల వ్యాపారాల్లో వాళ్ళ భాగస్వామి అతను అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. రకరకాల కేసులు ఉన్నాయి. ఈయన మీద కూడా చాలా వ్యతిరేక అభిప్రాయాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో. ఈయన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరిన మరుక్షణం నుంచి తెలుగుదేశం పైన, అలాగే చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలామందిని గాయపరిచినాయి. ఏ క్షణమైనా ఈ గాయపడినటువంటి తెలుగు తమ్ముళ్ళు ఒక 50 ప్రాంతాలలో మా మనోభావాలు గాయపడ్డాయని కేసులు పెడతాయి. ఏమైపోవాలి, జైలుకి వెళ్తే కనీసం 3 నెలలు 4 నెలలు టైం పట్టే పరిస్థితి ఉంది. మనం పోసానిని చూసాం.
అవును
కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి కూడా చూస్తున్నాం.
అవును.
బెయిల్ రిజెక్ట్ అవుతుంది ఆయన. బెయిల్ రిజెక్ట్, పోసానికి కనీసం బెయిల్ వచ్చింది ప్రతి చోట. ఒకసారి రిజెక్ట్ అయినా రెండోసారి బెయిల్ వచ్చింది. ఈయనకి అది కూడా రావట్లా. అందుకని పరిస్థితి జటిలంగా ఉందని ఆయన జంప్ అయిపోవడం కోసం ఒక రకంగా ఈ గుండె సమస్యని అడ్డు పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు. కాబట్టి దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎందుకు ఇండియాలో లేదు, ఇండియాలోనే ఇస్తామని చేయొచ్చు కదా, ఎందుకు ఆయన వదిలేస్తున్నారు బయటికి అనే పద్ధతిలో ఒక చర్చ జరుగుతోంది తెలుగుదేశం పార్టీ క్యాడర్ నుంచి. రెండోది, అక్కడ లోకల్గా కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్కి ఆయనకి చాలా అగాధం ఏర్పడింది. వాళ్ళు ఈయన మీద చాలా పెద్ద ఎత్తునే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే భూ కబ్జాలు వాటికి సంబంధించిన కేసులు కూడా కొన్ని తవ్వి తీస్తున్నారు. ఇలా రకరకాలుగా కొడాలి నాని నిరికించి కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం అయితే జరుగుతోంది టీడీపీ నుంచి. ఈ ప్రయత్నం నుంచి తప్పించుకోవడానికి ఆయన విదేశాలకు పారిపోతున్నాడు. గుండె జబ్బు అనేటువంటి వంక చెప్పి ఈ వెళ్ళిపోయిన మనిషి 3 ఏళ్ళు అక్కడే ఉండి ఎన్నికల ముందు బయటకు వచ్చి ఇండియా వచ్చి మళ్ళీ ఒకసారి నియోజకవర్గంలో తిరిగి ఒకవేళ ఫలితం అనుకూలంగా ఉంటే ఓకే ఇక్కడే ఉంటాడు, లేదంటే కనుక జంప్ అయిపోతాడు. ఆ జంప్ అయిపోవడానికి రూట్ మ్యాప్ సిద్ధం చేసుకోవడానికి వెళ్తున్నాడు ఇప్పుడు america అనేది వాళ్ళ వెర్షన్ కావచ్చు కూడా. అంటే నిజంగానే ఆయనకున్నటువంటి సమస్యకి వైద్యపరమైనటువంటి పరిష్కారం విదేశాల్లోనే ఉందా, అది americaలోనే ఉందా, లేకపోతే లండన్లో ఉందా, ఇంకో చోట ఉందా అనేది వెరిఫై చేసి, అంటే ఆయన మీద కేసులు ఉంటే కనుక అది బాధ్యత కోర్టుది అవుతుంది, వెరిఫై చేయాల్సిన బాధ్యత. అందుకని ఆయన ఏ క్షణమైనా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు హడావిడిగా ఏదైనా బైండ్ ఓవర్ చేస్తారా ఆయన్ని ఒక కేసు పెట్టి? మరి ఈ కండిషన్లో అరెస్ట్ చేయడం సాధ్యం అవుతుందా? లేదు జస్ట్ కేసు పెట్టి బైండ్ ఓవర్ చేసి మూమెంట్కి సంబంధించిన వేరే అబౌట్స్ తెలుసుకోవటానికి ఒక బగ్ పెట్టి ఉంచుతారా అనేది ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది.
ఓకే.
అందుకని కొడాలి నాని ఇప్పుడు సడన్గా మళ్ళీ హాట్ టాపిక్గా మారాడు. ఆయన అనారోగ్యం కూడా చర్చనీయాంశంగా మారింది. ఆయన విదేశాలకు పారిపోవడానికే గుండె జబ్బు డ్రామా ఆడుతున్నాడని చెప్పి వాళ్ళు చాలా ఓపెన్గానే మాట్లాడేస్తున్నారు. మరి డాక్టర్లు ఎలా నిర్ణయిస్తారు ఏమిటి అనేది చూడాలి. మొన్న పోసాని కృష్ణమురళిని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కూడా ఇలాంటి కథనాలే వెలువడినాయి తెలుగుదేశం మీడియాలో, ఆయన డ్రామా చేస్తున్నాడు అని.
అవును.
అదే పద్ధతిలో ఇప్పుడు ఈయన మీద కూడా దాడి జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో వాస్తవం కూడా అయి ఉండొచ్చు. ఆయన చాలా కాలంగా కొంచెం నీరసంగా అదొక తరహాగా గతంలో ఎన్నడూ కనిపించని రీతిలో కనిపిస్తున్నాడు కొడాలి నాని. చాలా యాక్టివ్గాను అగ్రెసివ్గాను ఉండే కొడాలి నాని ఇలా ఉంటున్నాడు ఏంటి అని చెప్పి చాలామంది మాట్లాడారు. ఇలా ఉండటానికి కారణం ఆయన హార్ట్ ప్రాబ్లం కావచ్చు.
ఓకే.
అందుకని ప్రతి విషయానికి పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. కేవలం ఒకే దృష్టితో నిర్ణయాలు తీసేసుకుని అతన్ని బుల్డోజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ అలాంటి సందర్భం ఏదైనా జరుగుతుందా అనేది వెరిఫై చేయాలి. ఏదేమైనా కొడాలి నాని వైద్య పరీక్షలు బాంబే